పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభా. దయగల తండ్రి, కృపగల దేవా, కనికరం గల తండ్రి, నీకు స్తోత్రములేసయ్యా. ఇంతవరకు ఎంతగానో ప్రభా స్తుతి ఆరాధనలో పాటల్లో మీరు తోడుగున్నారు ప్రభా. యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. మీరు నడిపించారు, నీకు స్తోత్రాలయ్యా. చేరు వచ్చిన కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీకే స్తోత్రాలు, నీకే మహిమ ప్రభా. యేసయ్యా, ఎంత చలి టైం అయినప్పటికీ ప్రభా, అయ్యా పెద్దవారు మొదలుకొని యేసయ్యా చిన్న బిడ్డల వరకు మీరు నడిపించారు ప్రభా. నీకు స్తోత్రములు యేసయ్యా. నీకే మహిమ కలుగును గాక యేసయ్యా, నీకే ఘనత కలుగును గాక ప్రభా. యేసయ్యా, ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి ప్రభా. యేసయ్యా, ఇంతవరకు అన్ని విషయాలు మీరు తోడుగున్నందుకు నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా, ఇప్పుడు ప్రభా వాక్యములకు వెళ్ళిచుండగా ప్రభా, వాక్యములో శక్తి ఉంది ప్రభా, వాక్యములో పవర్ ఉందయ్యా, వాక్యంలో జీవం ఉంది ప్రభా. సమస్తము చేయగల శక్తి నీ వాక్కులో ఉంది ప్రభా. సృష్టిని సృష్టించింది నీ వాక్యం యేసయ్యా. నీ ఒక్క మాట సెలవితే ప్రభా, ఎండిన ఎముకల్ని సజీవ సైన్యంగా చేసింది నీ వాక్కు యేసయ్యా. నీ వాక్కులో అంత పవర్ ఉంది యేసయ్యా. అయ్యా, సమస్తము చేయగలది నీ వాక్కు యేసయ్యా. నీ వాక్కులో అంత పవర్ ఉంది ప్రభా, నీ వాక్కులో అంత ఎనాటింగ్ ఉంది ప్రభా. యేసయ్యా, నీ బిడ్డలతో మీరే మాట్లాడండి ప్రభా. నేను మాట్లాడితే కాదు నాయన, నాలో మీరుండి మీ బిడ్డలతో మీరు మాట్లాడండి ప్రభా. మీరు మాట్లాడితే కార్యం జరిగింది, మీరు మాట్లాడితే అద్భుతం జరిగింది ప్రభా. మీరు మాట్లాడితే ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి ప్రభా. ఎవరైతే అమసరతతో, ఏ బాధతో, దుఃఖంతో, వేదనతో ఉన్నారో ప్రభా, ప్రతి ఒక్క సమస్య నుండి కూడా విడిపించేది నీ వాక్యం యేసయ్య. నీ వాక్కు తండ్రి ఒక్క మాట సెలవిస్తే చాలు ప్రభా, వారి జీవితాలు, వారి బ్రతుకులు, వారి పరిస్థితులు మారిపోతాయి ప్రభా. అటువంటి జీవం గలది ప్రభా నీ వాక్యం. జుంటి తేనె ధారల కంటే మధురమైన నీ వాక్యంతో నీ బిడ్డలను నింపమని చేసిన ప్రార్థనకి ప్రతిఫలం ప్రతి ఉత్తరం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ నా వందనాలండి. వాక్యం ధ్యానించుకుందామండి. ఇప్పుడు ఈరోజు మన వాక్యం టైటిల్ ఏంటంటే సరిహద్దులను విశాలపరిచే దేవుడు. ఏంటండి? సరిహద్దులను విశాలపరిచే దేవుడు. మీరు అనుకోవచ్చు, సరిహద్దులు విశాలపరచాలంటున్నారమ్మా, మాకు సరిగా ఉండటానికి ఇల్లే లేదు, ఇంక మా సరిహద్దులు విశాలపరచడం ఏంటి, ఇంకా మాకు ఉండటానికే చిన్న చిన్న ఇల్లులు, కొంతమందికి అది కూడా లేదు, కొంతమంది రెంటింట్లో ఉంటున్నాం. దేవుడు మా సరిహద్దులు ఎలా విశాలపరుచుతాడు అన్నది అనుకోవచ్చు. మరి దేవుడు సరిహద్దులంటే ఇల్లు సరిహద్దులే కాదు, అప్పులనే సరిహద్దులు, అనారోగ్యం అనే సరిహద్దులు. మీకు ఈరోజు ఏ బాధలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, వేదనలో, అనారోగ్యంలో ఉన్నా దేవుడు మీ సరిహద్దులన్నీ విశాలపరుచుతానని దేవుడు వాక్యం సెలవిచ్చిన ప్రకారంగా దేవుడు ఎక్కడెక్కడ ఎలాగైతే దేవుడు సరిహద్దులు విశాలపరుచుతాడో ఈరోజు వాక్యం చూద్దాం. మరి రెండవ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 37 చూద్దామండి. నా పాదములకు చోటు విశాలపరచుదువు. ఎవరికంటండి? నా పాదములకు విశాలపరచువాడు. నా పాదముల చోటు విశాలపరచు. మనం అనుకోవచ్చు, ఈవేళ నాకు కాలు పెట్టుకోవటానికి కూడా నాకు చోటు లేదు, అవునమ్మా, ఇంక నాకు సరిహద్దులు ఎలా విశాలపడతాయి? కానీ దేవుడికి అసాధ్యమైంది ఏది లేదు. దేవుడికి సమస్తము కూడా సాధ్యమే. ఆయన నువ్వు అడిగేవనుకో, నీకు ఏదైనా సమస్తమైనా చేయగలుగుతాడు. ఈరోజు నీకు పాదం పెట్టుకోవడానికే కాదు లేకపోవచ్చు, కానీ దేవుణ్ణి నువ్వు అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీకు పాదం పెట్టుకోవడానికే కాదు, నీకు బెడ్రూమే కాదు, నీకు కిచెనే కాదు, నువ్వు ఉండగా నీ ఇంట్లో అనేక మంది ఉండటానికి దేవుడు నీకు అటువంటి విశాలమైన స్థలము, అటువంటి విశాలమైన హృదయాన్ని, అటువంటి విశాలమైన ప్లేస్ నీకు ఇస్తానంటున్నాడు దేవుడు. కానీ మనం అడగటానికి సిద్ధంగా ఉన్నామా? ప్రభా, నేను ఇరుకులో ఉన్నాను ప్రభా, నాకు విశాలమైనటువంటి గృహమే ప్రభా, నాకు ఉండటానికి ఈరోజు ఇల్లే లేదు ప్రభా, నీ విశాలపరుస్తానంటున్నా కదయ్యా, మరి నాకు సహాయం చేయి ప్రభా అని మనం అడుగుతున్నామండి. అడుగుతున్నామా? అడగాలి. దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఇస్తానంటున్నాడు. కాబట్టి ఈ రోజు నుంచి మనం ఏం చేయాలంటే, ప్రభా నీ దైవ సేవకులలో నువ్వు మాట్లాడావు కదయ్యా, ఇరుకులో ఉన్న వారికి విశాలమైన స్థలాన్ని ఇస్తానన్నావు, మా పాదాలకే పెట్టుకోవడానికి చోట్లేదు నాయన, రెంటింటిలో ఉంటున్నాం, అన్ని విషయాల్లో మేము ఇరుకులో ఉన్నాం ప్రభా, మమ్మల్ని విశాలపరచు నాయన. అప్పులనే ఇరుకులో ఉన్నాం, అనారోగ్యమని ఇరుకులో ఉన్నాం, ఉండటానికి ఇల్లు లేని స్థలంలో కూడా మేము ఇరుకులో ఉన్నాం ప్రభా, విశాలపరచు యేసయ్య అని మనమందరం అడిగినప్పుడు దేవుడు విశాల స్థలము మనకి ఇస్తానంటున్నాడండి. మరి అడుగుదామా మనం ఈ రోజు నుంచి? ప్రతి ఒక్కరూ కూడా మనం ఏం చేయాలంటే అడిగేవారిగా మనము ఉండాలి. అడిగినప్పుడు దేవుడు ఇస్తాడండి, అడగకుండా మనకి ఇవ్వడు. ఎందుకంటే మనకి ఆకలేస్తుంది. తల్లి దగ్గరికి వెళ్ళి మనం ఏమంటాం? అమ్మ నాకు అన్నం పెట్టమ్మా, నాకు ఆకలేస్తుంది అంటాం. తల్లి అప్పుడు ఏం చేస్తుంది? ఏ నీకు నేను ఇప్పుడు పెట్టను, సాయంత్రం పెడతాను నేను అంటదా? లేదు. తల్లి ఎంత పనిలో ఉన్నప్పటికీ తల్లి వచ్చి ఏం చేస్తుంది అంటే నీకు అన్నం పెట్టే బిడ్డకి అన్నం పెట్టే తల్లి పని చేసుకుంటది. మన తండ్రి కూడా, దేవుడు కూడా ఏం చేస్తాడంటే, తండ్రి నేను ఈరోజు ఇరుకైన స్థలంలో ఉన్నాను ప్రభా, నన్ను విశాలపరచు నాయన అంటే మన దేవుడు కూడా మన స్థలాన్ని విశాలపరుచుతాడండి. అందుకే మనం ఏం చేద్దామంటే దేవుణ్ణి అడుగుదాం, ప్రభా నాకు విశాల స్థలం ఈ ప్రభా, ఇరుకులో ఉన్నాను యేసయ్య విశాలపరచని మనం అందరం కూడా అడగాలండి. చూద్దామండి. రెండవదిగా కీర్తనల గ్రంథము 4వ అధ్యాయము 1వ వచనం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమివ్వు. ఇరుకులో నాకు విశాలత కలగ చేయువాడువు నీవే. నా నీతికి ఆధారమగు దేవా. మన నీతికి ఆధారం ఎవరండి? దేవుడే మనకి నీతికి ఆధారం. మనం పక్కోళ్ళ దగ్గరికి వెళ్ళి నేను నీతిమంతుడంటే వాళ్ళు ఏమంటారు? నువ్వు ఎవరెవరయో ఏమిటేంటో తిట్టినవి అన్నీ వాళ్ళు ఏం చేస్తారంటే నువ్వు నీతిమంతురాలువా అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు తెలుసా, దావీదు అంటున్నాడు, నా నీతికి ఆధారమగు దేవా. ఎందుకంటే మనల్ని నీతిమంతులుగా చేసింది దేవుడు కాబట్టి నా నీతికి ఆధారం, మన నీతికి ఆధారం ఎవరు? యేసయ్యే మన నీతికి ఆధారం. ఆయనే నీతిమంతులుగా మనల్ని చేశాడు కాబట్టి నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరము ఇమ్ము. దావీదు మొర్ర పెడుతున్నాడు అక్కడ, దేవా నేను మొర్ర పెట్టుచున్నాను, నాకు నీవు ఉత్తరం ఈ ప్రభా, జవాబీ ప్రభా, నాకు నీవు సహాయం చేయి ప్రభా. ఇక్కడ ఎవరిని అడిగినా నాకు సహాయం దొరకట్లేదు యేసయ్యా, నేను నీకు మొర్ర పెట్టుకుంటున్నాను, నాకు నీవు సహాయం చేయి ప్రభా అని దావీదు ఏం చేస్తున్నాడంటే మొర్ర పెడుతున్నాడండి. మొర్ర పెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ప్రతి మాటకి దేవుడు సహాయం చేస్తాడు. దావీదు అడిగినప్పుడు దేవుడు ఆయనకి ఉత్తరం ఇస్తున్నాడు. చూడండి, నాకు విశాలత కలగ చేయము, నీవే నన్ను కరుణించి వాడువు, నా ప్రార్థన అంగీకరించి వాడువు. దేవుడు ఏం చేస్తాడంటే ఆయన మహాకరుణిగల దేవుడు. ఎవరండి యేసు ప్రభువారు? మహాకరుణిగల దేవుడు, మహా జాలిగల దేవుడు, ఆయన కృపగల దేవుడు. కాబట్టి మనం ప్రార్థించినప్పుడు మర్చిపోడండి, ఆయన విడిచిపెట్టడు. మనం అడిగినప్పుడు ఆయన మీకు సహాయం మనకే చేస్తాడు. ప్రభు నేను ప్రార్థించినప్పుడు నన్ను నా ప్రార్థన అంగీకరించు ప్రభు అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. మనం ఏమనుకుంటామంటే నేను ప్రార్థన చేస్తున్నాను కానీ దేవుడు వింటున్నాడంటావు అసలని, వస్తుందా లేదా డౌట్ అండి. ఎన్నిసార్లు ప్రార్థన చేసినా నాకు అవ్వట్లేదు కదా, నా ప్రార్థన ఆలకిస్తున్నాడంటావా దేవుడు? నా ప్రార్థన అసలు దేవుడు వింటున్నాడంటావా? అసలు నేను మంచిదాన్నేనంటావా? నేను అసలు చెడ్డదాన్ని అంటావా? నా ఇలా అయితే మరి ఇంతగా ప్రార్థన చేస్తున్నాను కానీ నా ప్రార్థనకి ఎందుకు జవాబు రావట్లేదు అని మనకి డౌట్ వస్తూ ఉంటుంది. మరి దావీదు ఏమని చేస్తున్నాడు తెలుసండి? నా ప్రార్థన అంగీకరించు ప్రభా, నాలో ఏమన్నా కానీ క్షమించి నా ప్రార్థన నువ్వు అంగీకరించి ప్రభా, నా ప్రార్థనకి ప్రతిఫలం ఈ ప్రభా, నా ప్రార్థనకి జవాబు ఈ ప్రభా అని ఆయన ప్రార్థన చేస్తున్నాడండి దావీదు. మనం కూడా ఏం చేయాలంటే, ప్రభా నేను చేసిన ప్రార్థనను అంగీకరించి నాకు సహాయం చేయి ప్రభా. నేను ఎవరినన్నా ఏమన్నా తప్పుగా మాట్లాడినా, శాపనార్థంగా మాట్లాడినా, వ్యర్థంగా వృధాగా మాట్లాడాను, నన్ను క్షమించి నా ప్రార్థన ఆలకించి నా ప్రార్థనకి ప్రతిఫలం ఈ ప్రభువా అని దావీదు అంటున్నాడండి. మనం కూడా ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో తగ్గించుకొని దావీదు ఎలా ప్రార్థించాడో మనం కూడా అట్టి రీతిగా ప్రార్థించాలండి. ఓ తల్లి దగ్గరికి వెళ్ళి ఒకటి అడుగుతూ మనకి పిల్లలు ఆడుకునే వస్తువులు ఏదో అడుగుతారు పిల్లలు. మనం వాళ్ళు అడిగిన వెంటనే కొనేస్తామా? 4-5 సార్లు మనం ఏం చేస్తామంటే వాళ్ళు అడిగి అడిగి అడిగినప్పుడు మనం ఏం చేస్తామంటే ఈడు కొనిచ్చే వరకు ఈడు విడిచిపెట్టడు, ఈమె కొనిచ్చే వరకు ఈమె విడిచిపెట్టదు అని అడగగా అడగ మా తల్లి ఏం చేస్తుంది, తండ్రి ఏం చేస్తాడు, ఏదో ఒకరోజు కొనిస్తాడు. మన తండ్రి కూడా అంతేనండి. మనం అడిగినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే నీ ప్రార్థన అంగీకరించి నీ ప్రార్థన ఆలకించి దేవుడు కూడా నా బిడ్డ పద్దాగా అడుగుతుంది కదా, నా బిడ్డకి ఈ పని నేను చేద్దాం, ఈ అవసరత నేను తీరుద్దాం, ఆరోగ్యం ఇద్దాం, నా బిడ్డకి నిజంగా గృహం లేదు కదా, సహాయం చేద్దాం అని దేవుడు కూడా ఏం చేస్తాడంటే ఈ లోకానుసారంగా మన తల్లిదండ్రులే మన బిడ్డల కోరిక నెరవేర్చినప్పుడు పరలోకం మన దేవుడు నెరవేర్చడంటారా? నెరవేరుస్తాడండి. ఎందుకంటే మనల్ని పుట్టించింది ఆయన, మనల్ని సృష్టించింది ఆయన కాబట్టి మనకంటే మన దేవుడు చాలా గొప్పవాడు, శ్రేష్టమైన వాడు. మన పిల్లలకి మనం కొంచెం అడిగితేనే చేస్తున్నామంటే ఆయనకి సమస్తము చేయగల శక్తిమంతుడు. ఆయన చేయడా? ఆయన చేస్తాడండి, తప్పనిసరిగా ఆయన చేస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే విడవకుండా మనము ఆయన అడుగుచ్చి ఉండాలి. ప్రభువా, నా ప్రార్థన ఆలకించు నాయన, నువ్వు జాలిగల దేవుడు కదా, కృపగల దేవుడు కదా, కనికరం గల దేవుడు కదా, నా ప్రార్థన ఆలకించు నాయన, నా ప్రార్థనకి ప్రతిఫలమే ఈ ప్రభువా, ఉత్తరం ఇచ్చే దేవుడు కదా యేసయ్యా. మనుషుల దగ్గరికి వెళ్ళి నేను చెప్పుకోవట్లేదు నాయన, నువ్వు నెరవేర్చే దేవుడు కదా, అందుకు నేను నీ దగ్గరికి వచ్చి చెప్పుకుంటున్నాను ప్రభా. ఈ లోకానుసారమైన మనుషుల దగ్గరికి వెళ్ళి ఎవరి దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడినా ఉపయోగం లేదు నాయన. నీవు చేస్తావు యేసయ్యా, నిజంగా నువ్వు కృపగల దేవుడువు, నువ్వు జాలిగల దేవుడువు, నా కొరకు నువ్వు ప్రాణం పెట్టావు కదా యేసయ్యా, నువ్వు చేస్తావు ప్రభా అని తండ్రి దగ్గరికి వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళి మనం అడిగినప్పుడు ఆయన చేస్తాడండి. మన బిడ్డలే మన దగ్గరికి వచ్చి అడిగినప్పుడు మనం చేస్తున్నాం కదా, మరి మన తండ్రి చేయడా? తప్పనిసరిగా మన తండ్రి చేస్తాడండి. అందుకే మనం ఏం చేయాలంటే ఆయన అడుగుతూ ఉండాలి, విడిచిపెట్టేయకూడదు. చర్చికి వెళ్ళాను కదా, అక్కడ ఒకసారి ప్రార్థన చేయించుకున్నాను కదా, ఎందుకులే ఇంకా ఇంటికాడ చేయటం ఎందుకులే, అని మనం విడిచిపెట్టేయకూడదండి. రోజు మనకి టైం ఉన్నప్పుడల్లా, పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం నీకేం అవసరం ఉందో ప్రతి అవసరం కూడా దేవుడి దగ్గర నువ్వు అడిగినప్పుడు, దావీదు అడుగుతున్నాడు, దావీదులాగా మనం కూడా అడిగినప్పుడు దావీదుకు ఉత్తరం ఇచ్చిన దేవుడు, దావీదుకి సహాయం చేసిన దేవుడు మీకు చేయడా? మనకి తప్పనిసరిగా దావీదుకి చేసిన దేవుడు మనకి కూడా సహాయం చేస్తాడు. దావీదుని విడిపించిన దేవుడు విశాలమైన స్థలంలోకి మనల్ని కూడా విడిపిస్తాడండి. మనం కూడా ఏం చేద్దామంటే అడుగుదాం, చూద్దామండి. ఇంకా 2వ సమూయేలు 22:19, ఆపద కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను, విశాలమైన స్థలమునకు నన్ను తోడుకుని పోయెను. ఆపద కాలమందు వారు నా మీదికి వచ్చినప్పుడు వారిని ఆదుకొనెను. హల్లెలూయా. మనకు ఆపద వస్తుందండి ఎప్పుడైనా, ఎవరికైనా ఎన్నో మార్లు మనకి ఎన్నోసార్లు ఆపద వచ్చి ఉంటుంది. వారు ఆపద కాలంలో వారు మన మీదకి వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే దేవుడికి మొర్రపెట్టుకోవాలి. ప్రభా, ఇదిగో ప్రభా, ఈ ఆపద నాకు వచ్చి ఉంది, ఇది మనుషులు విడిపించేది కాదు, వారు నా మీదకి వస్తున్నారు. ఇప్పుడు ఒకరికి 10,000 అప్పు ఇవ్వాలండి. వారు ఏం చేస్తారు? ఇంటికి వచ్చి అడిగేసి ఒకసారి వెళ్ళిపోతారా? ఇంటికి వచ్చి రకరకాలుగా వారు మాట్లాడుతూ ఉంటారు. అటువంటి సమయంలో మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసుకోవాలి. ప్రభా, ఆపద కాలంలో ప్రార్థన చేసినప్పుడు వారు నీ విడిపిస్తానని చెప్పావు కదా ప్రభా, దుష్టులు వచ్చినప్పుడు నా మీదకి రాకుండా నువ్వు విడిపిస్తానన్నావు కదా, ఇదిగో అప్పులేని సమస్య నా మీదకి వచ్చింది, ఈ దుష్టులు ఈ దుర్మార్గులు వస్తున్నారు ప్రభా, నన్ను విడిపించు ప్రభా అన్నప్పుడు దేవుడు ఆ పరిస్థితి నుంచి మనల్ని విడిపిస్తాడండి. ఈ అప్పుల నుంచి అయినా దేవుడు విడిపిస్తాడు, ఎటువంటి పరిస్థితి నుంచి అయినా దేవుడు విడిపిస్తాడు. ఆపద కాలం మందు వారు మన మీదకి వచ్చినప్పుడు, వారు మీ మీదకి వచ్చినప్పుడు యెహోవా ఆదుకొనెను. చూడండి, సడన్గా కొన్ని కొన్ని విషయాలు ఏ గొడవ ఉండదు అక్కడ, ఏ విషయం ఉండదు అక్కడ. కొంతమందికి దౌర్జన్యంగానే కొట్టడానికి తిట్టడానికి వస్తూ ఉంటారు. అటువంటి వారు మన మీదకి రాకుండా ఆయన ఏం చేస్తాడంట? ఆదుకుంటాడంటండి. కొన్ని కొన్ని విషయాలు కూడా మనం ఏం చేస్తాం, మనకి ఎటువంటి సంబంధం లేని విషయంలో ఇరిక్కిపోతూ ఉంటాం. అవునా కాదా? అవునా కాదమ్మా? కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం ఏమవుతుంటే ఇరిక్కిపోతూ ఉంటాం అక్కడక్కడ. అది ఏమీ నీకు తెలియదు, కానీ అది నీ మీదకే వచ్చేసింది. అక్కడ నీకేమైనా తెలుసా? అక్కడ నీకే పాపం తెలియదు. దేవుడు అటువంటి సమయంలో ప్రార్థన చేసావంటే దేవుడు నిన్న పరిస్థితి నుంచి నిన్ను విడిపిస్తాడు.
లేనిపోయిన తగాదాల నుంచి, లేనిపోయిన సంబంధాల నుంచి, లేనిపోయినటువంటి దొంగతనాల నుంచి, లేనిపోయిన నిందల నుంచి కూడా దేవుడు మనల్ని విడిపిస్తాడండి. అందుకే మన మీదకి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. ఆ సమయంలో మనల్ని ఎవ్వరూ ఆదుకోరండి. ఎవరన్నా ఆదుకోవడానికి వస్తే నా మీదకి వస్తుందేమో, ఇటువంటి అప్పుడు నేను వాళ్ళ దగ్గరికి వెళ్తే, ఇటువంటి సమయంలో వాళ్ళ దగ్గరికి నేను వెళ్తే ఇది నా మీదకి వస్తుందేమో, నేను వాళ్ళకి సహాయం చేయలేమో, వాళ్ళకి సపోర్ట్ చేయలేమో అన్నటువంటి సమయంలో మనకి ఎవ్వరూ ఈ లోకానుసారంగా సహాయం చేయరండి. కానీ దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. నిజంగా నీకు ఆపద వచ్చిందా, దేవుణ్ణి అడుగు, దేవుడు నిన్ను తప్పిస్తాడు, దానికి మార్గం చూపిస్తాడు. దాని నుంచి ఎట్టి రీతిగా నువ్వు బయటికి రావాలో దేవుడే నీకు ద్వారం తెరుస్తాడు. ఆయనని ఎలా విడిపించాలో కూడా దేవుడు విడిపిస్తాడండి. చూడండి, అలాగే యోసేపుని గుంటలో పడేశారు. పడేశారా? అన్నదమ్ములే పడేశారండి ఆయన్ని. అన్నదమ్ములు గుంటలు వేసినప్పుడు, గుంటలో వేసినప్పుడు గుంటలోనే ఆయన లేడు. ఆయన పైకి వచ్చాడు, అమ్మి వేయబడ్డాడు, అవమానించబడ్డాడు, జైలు పాలయ్యాడు. 4 రకాలుగా ఆయన భరించాడు. ఐదవదిగా ఆయన మొరపెట్టాడు. ఈ శ్రమల కాలం అన్నాళ్ళు కూడా అన్ని రోజులు మొరపెట్టాడు. దేవుడు ఆయన ప్రార్థన ఆలకించి ఆయన ఒకేసారి రాజుగా చేశాడండి. అన్ని కష్టాలు వచ్చినప్పటికీ, అన్ని నిందలు వచ్చినప్పటికీ, అన్ని అవమానాలు వచ్చినప్పటికీ ఆయన ఎక్కడ కూడా భయపడలేదు. కానీ ప్రార్థన చేస్తానే ఉన్నాడు, దేవుడి మీద ఆధారపడతానే ఉన్నాడు. మనుషులు విడిచిపెట్టారు ఆయన్ని, అన్నదమ్ములు విడిచిపెట్టారు, తల్లిదండ్రులు విడిచిపెట్టారు. కానీ దేవుడు మాత్రం ఆయన్ని విడిచిపెట్టకుండా ఆయన ప్రార్థన చేసిన ప్రతి ప్రార్థన ఆలకించాడు, ప్రతిఫలం ఇచ్చాడు. ఆయన మంచి దేశానికి, ఐగుప్తు దేశానికి రాజుగా ఆయన చేశాడండి. ఎవరైతే తృణీకరించారో వారే తీసుకెళ్ళి ఆయన మహారాజుగా చేశారండి. మనం కూడా ఈవేళ నిందలు వచ్చినాయి కదా, అవమానం వచ్చింది కదా, ఎందుకు దేవుడి సన్నిధికి వెళ్ళాలి, ఎందుకు ప్రార్థించాలి, ఎందుకు వీళ్ళు అంతమంది అంటున్నారు కదా నన్ను, నువ్వు దేవుడి సన్నిధికి వెళ్ళొద్దు అని గట్టా ఎంతోమంది అంటూ ఉంటారు. అటువంటి సమయంలో మనం దేవుడి సన్నిధికి వెళ్ళటం మనం మానకూడదు. దేవుని విడిచిపెట్టడం మనము మానకూడదండి. ఆయనకి అన్ని శ్రమలు వచ్చినా, అన్ని కష్టాలు వచ్చినా కానీ దేవుని విడిచిపెట్టలేదు. మహారాజుగా ఉన్నాడండి లాస్ట్కైనా. మనం కూడా దేవుని విడిచిపెట్టకుండా గట్టిగా పట్టుకుని అలాగే దేవుడి దగ్గర నిలబడి ప్రార్థించుకుంటున్నాం అనుకో, ఈవేళ వచ్చిన కష్టం, ఈవేళ వచ్చిన శ్రమ నీకు నిత్యము ఉండదు. ఇప్పుడు రాత్రి అయింది, ఇంకో కొన్ని గంటల్లో మళ్ళీ తెల్లవారి ఎలుగు వస్తుంది. మన జీవితం కూడా ఈరోజు కష్టం, ఈరోజు శ్రమ, ఈరోజు బాధ, ఈరోజు అనారోగ్యం ఇలాగే ఉండిపోదు.
ఎప్పుడు ఇదే పరిస్థితి మనకు ఉండదు. దేవుడు మనల్ని విడిపిస్తాడు. నమ్మదగిన దేవుడు మనకున్నాడు. జీవం గల దేవుడు మనకున్నాడు. సహాయం చేసే దేవుడు మనకున్నాడు. ఆదుకుని ఆదరించి దేవుడు మనల్ని విడిపిస్తాడండి. తల్లి మరచిన తండ్రి విడిచిన నేను నిన్ను విడువనంటాడు మన దేవుడు. నిన్ను ఆదుకునే దేవుడు, ఆదరించే దేవుడు, విడిపించే దేవుడు విశాలమైన స్థలం ఇస్తాడు. ఆపద కాలంలో నుండి ఆయన నిన్ను విడిపిస్తానంటున్నాడు. కాబట్టి ఆయన ఎప్పుడూ కూడా మనము విడిచిపెట్టకుండా ఎప్పుడు మనం ప్రార్థించేవారుగా ఉండాలని మనము చూద్దామండి. ఇంకా కీర్తన గ్రంథము 2వ అధ్యాయం 8, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్యంగాను భూమిని దిగంతరం వరకు నీకు సొత్తుగాను అనుగ్రహిస్తానంటున్నాడు. దేవుడు ఏమంటున్నాడు చూడండి దావీదుని, నన్ను అడుగు, నీకు జనములు స్వాస్యంగా నీకు ఇస్తానంటున్నాడు. ఈరోజు మనం అనుకోవచ్చు, ప్రభా నాకు నాని వాళ్ళు ఎవరూ లేరేసయ్యా, నాకు కష్టం వస్తే చెప్పుకునే వాళ్ళే లేరేసయ్యా, నాకు శ్రమ వచ్చినప్పుడు చెప్పుకునే వాళ్ళే లేరేసయ్యా అని నువ్వు అనుకోవచ్చు. దేవుడు ఏమంటున్నాడు, నన్ను అడుగు, నీకు జనములు నీకు స్వాస్యంగా ఇస్తానంటున్నారు. నీకు తల్లి లాంటి స్నేహితులు కావాలా, తండ్రి లాంటి స్నేహితులు కావాలా, లేకపోతే ఆదరించి వాళ్ళు ఓదార్చేవారు కావాలా? నన్ను అడుగు, నీకు ఇస్తానంటున్నాడు. తర్వాత భూమి దిగంతరం వరకు నీకు ఇస్తానంటున్నాడు. ఈరోజు ఇల్లు లేకపోవచ్చు, ఉండటానికి స్థలం లేకపోవచ్చు, తల దాల్చుకోవటానికి పడుకోవటానికి నీకు చిన్న ప్లేస్ కూడా లేకపోవచ్చు. దేవుడు ఏమంటున్నాడంటే భూ దిగంతరం వరకు నీకు ఇస్తాను, నన్ను నువ్వు అడుగు బిడ్డ. నీకు ఈరోజు ఏమీ లేదు, అప్పులతో ఉన్నావా, అనారోగ్యంతో ఉన్నావా, బలహీనతతో ఉన్నావా, ఏ సమస్యల్లో కూడిగిపోయినావు, అవమానంలో ఉన్నావా, నేను నిన్ను విడిపిస్తాను అన్నప్పుడు దేవుడు నీకు ఈరోజు ఏది అవసరమో మనం దేవుణ్ణి అడగాలండి. దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడే మనల్ని విడిపిస్తాడు. ప్రతి విషయంలో కూడా మనల్ని దేవుడు విడిపించడానికి ఆయన సిద్ధంగా రెడీగా ఉన్నాడు. కానీ మనం అడగటానికి అడగగలుగుతున్నామా? లేకపోతే దేవుణ్ణి అడగటం మానేసి నా పరిస్థితి ఇది, నా కష్టం ఇది అని ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి మన కష్టాలు చెప్పుకుంటున్నామా? ఆయమ్మ దగ్గరికి, ఈ అమ్మ దగ్గరికి, ఎరిగింటోళ్ళ వరకు పొరుగింటోళ్ళని అడిగేమనుకోండి, మనకేమీ ఉపయోగం లేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నామనుకో, ఒకటికి రెండేసి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. లేదంటే నువ్వు చెప్పింది, నువ్వు కష్టం చెప్పుకున్నావు, నీ కష్టం అంతా తీసుకెళ్ళి ఇంకొక 10 మందికి వాళ్ళు చెప్తారు. నువ్వేం చేస్తావంటే, అయ్యో నా కష్టం కదా, నా స్నేహితురాలు కదా, నాకు ఇష్టమైన స్నేహితురాలు కదా, నాకు చెప్పుకుంటే నాకు బరువు తగ్గిద్ది, భారం తగ్గిద్ది అని నువ్వు చెప్పుకోవచ్చు. కానీ ఇదంతా తీసుకెళ్ళి ఆమె ఊరంతా 10 మందికి చెప్పింది, మనకేమైనా ఉపయోగమా?
ఏమి ఉపయోగం లేదు. దేవుని సన్నిధిలో కూర్చొని ఒక అర్ధ గంట సేపు నీ కష్టమంతా చెప్పుకో, నీ బాధ అంతా చెప్పుకో. ఆయన తీర్చటానికి, నీ బాధ వినటానికి, నీ సమస్య వినడానికి, నీ దుఃఖం తీర్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. లేదంటే ఫోన్లు చేసి నీ తల్లికి చెప్పుకున్నా సుఖం లేదు, నీ తండ్రికి చెప్పుకున్నా సుఖం లేదు, మీ అక్కకి చెప్పుకున్నా సుఖం లేదు. ఎవరైనా మాట సాయం చేస్తారు కానీ డబ్బు సహాయం కొంత చేస్తారు. నీ బాధ ఒక్కరోజు వింటారు, 2 రోజులు వింటారు, 3 రోజులు వింటారు. నాలుగో రోజు కనీసం నీకు ఫోన్కి కూడా రెస్పాండ్ ఎవరెవరు అవుతారంటారా? అవరు. ఈ ఫోన్ చేస్తే ఎంతసేపు ఏదో స్టోరీ చెప్పుకోతారు తప్ప ఈ వల్ల ఏమీ ఉపయోగం లేదని కనీసం మనం ఫోన్ మాట కూడా వాళ్ళు వినరు. నీ పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు కూడా ఈమె వచ్చింది సోది చెప్పడానికి వచ్చింది, ఈమె నా జీవితం అంతా ఈమె సోదే సరిపోతుంది అని నువ్వు వచ్చేటప్పటికి ఆమె కూర్చున్నది కూడా లెగిసెళ్ళి పని చేసుకుంటూ ఉంటుంది. మనుషులంటే స్థితిలో ఉంటారండి. కానీ దేవుడు, అయ్యో నా బిడ్డ కష్టంలో ఉంది కదా, నేను తీరుస్తాను కదా బిడ్డ, నువ్వు ఊరందరికీ ఎందుకు చెప్పుకుంటున్నావు, నాకు చెప్పుకో, నా దగ్గరికి రా, నేను తీరుస్తాను, నాకు చెప్పుకోను, నేను తీరుస్తాను అని దేవుడు అనుకుంటా ఉంటాడు. మనం దేవుడి దగ్గరికి రామండి. దేవుడికి చెప్పుకోలేము. గంటల గంటల ఫోన్లో చెప్తూ ఉంటాం, గంటల గంటలు ఇరుగుంటి వారికి పొరుగింటి వారికి చెప్తాం. కానీ దేవుడి దగ్గర దేవుడు చెప్తే నెరవేరుస్తాడు కదా అని పొద్దున్న ఒక అర్ధగంట, సాయంత్రం ఒక అర్ధగంట, మధ్యాహ్నం ఒక అర్ధగంట లేచి మనం దేవుడి సన్నిధిలో కూర్చోలేం. కానీ దేవుని సన్నిధిలో కూర్చొని మనం చెప్పినప్పుడు దేవుడు అద్భుతంగా విడిపిస్తాడండి, ఆశ్చర్యవంతంగా విడిపిస్తాడు.